హాయ్ అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీ కవిత, KETHIREDDY VLOGS. ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. మామిడికాయతో ఆవకాయ పచ్చడి అండి. ఒకసారి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ఓకే అండి, ముందుగా 4 కేజీల మామిడికాయ ముక్కలండి నేను వెయిట్ చేసి పెట్టుకున్నా అండి. ఇవి మొత్తం మామిడికాయలు కొట్టుకొని దీన్ని నీట్గా తుడుచుకొని పెట్టుకున్నా అండి. 800 గ్రామ్స్ కారం అండి, కేజీ ఉప్పు, 300 గ్రామ్స్ ఎల్లిపాయలండి, హాఫ్ కేజీ ఆవు పొడి అండి, 2 kgs oil నేను ఇది పోపు చేసి పెట్టుకున్నా అండి. కొంచెం పసుపు, జీడి అండి, ఇవి ఆయిల్లో వేయించి పెట్టుకున్నా అండి. కొంచెం మెంతులు, అంతే అండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్. ఫస్ట్ కారం అండి 800 గ్రాములు. Next KG salt. నేను ఇది రాళ్ళ ఉప్పు అండి, మంచిగా ఎండకు పెట్టి మిక్సీ చేసా అండి. ఇది ఆవపొడి అండి. కొన్ని మెంతులు అండి, ఎల్లిపాయలు, మనము జీడి ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి అది, కొంచెం పసుపు. మనము ఈ ముక్కల్ని ఆయిల్లో ముంచేసి దీంట్లో వేయాలండి. ఇది ఒకసారి కలుపుకుందామండి మొత్తం మంచిగా. మనం ఆల్రెడీ అల్లం పచ్చడి పెట్టాం కదండి, ఇది ఆవకాయ పచ్చడి అండి. మీకు ఇంకా ఎల్లిపాయలు ఇంకా కావాలి అనుకుంటే వేసుకోండి, నాకైతే ఇవి సరిపోతాయండి. ఇది కలిపేసాం కదండి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఆయిల్లో ముంచేసి దీంట్లో వేసేద్దామండి. ఇలా మనం ఇలా ఆయిల్లో అన్ని ఇలా ముంచేసుకొని వేసేయాలండి అన్ని ముక్కలు కూడా. ముక్క గట్టిగా ఉంటుందండి ఆయిల్లో ముంచి మనం పెట్టుకుంటే, ఇప్పుడు పెట్టినట్టుగానే ఉంటుంది. అన్ని ముక్కలు ఇలానే వేసుకోవాలండి ఆయిల్లో.
ముక్కలన్నీ ఆయిల్లో వేసుకున్నా కదండి, అవన్నీ దీంట్లో వేసేస్తున్నా. ఈ ఆయిల్లోది అంతా దీంట్లో ఇలా వేసేస్తున్నా అండి. ఆయిల్ను ముక్కలు అంతా పోపు వేసాం కదండి మనము, అది కూడా అంతా. ఇది కరెక్ట్ కొలత అండి. మనం మెజర్మెంట్స్ వెయిట్ చేసుకొని మిషన్తో దాంతో ఈ కొలత తీసుకున్నామండి. ఇది ఆయిల్ కూడా సరిపోతుందండి. ఇప్పుడే చూడండి పైకి ఇట్లా తేలుతుంది ఆయిల్ కూడా. మనకి 3 డేస్ అయితే ఇంకా బాగా వస్తుంది ఆయిల్ కూడా. అయిపోయిందండి, ఇంతే ఆవకాయ రెడీ. ఓకే అండి, ఇదంతా నీట్గా కలుపుకొని ఇలా చేసుకోవాలండి మనము. ఇంకా అయిపోయింది పచ్చడి. సేమ్ యాజ్ it is ఇదే ఈ కొలతతో మనం చేసుకుంటే ఆవకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇంకా దీన్ని ఇలాగే పెట్టేసి 3 డేస్ తర్వాత మనం అన్నంలో పెట్టుకొని టేస్ట్ చేసి చూద్దామండి. నెక్స్ట్ ఇంకా 2-3 ఆవకాయలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఓకే అండి, thank you. Next రెసిపీతో కలుద్దామండి. Bye bye. Comment చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.